idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణకు మరో గౌరవం దక్కిన సందర్భం ఇది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన Mann Ki Baat మనసులోని మాట కార్యక్రమంలో Telangana Teacher తొడసం కైలాష్ గురించి ప్రస్తావించారు. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన కైలాష్ అదే జిల్లాలోని ఓ ప్రభుత్వ బడిలో టీచర్గా పనిచేస్తున్నారు. ఆయన దేశంలోని గిరిజన భాషల పరిరక్షణలో కీలక భూమిక పోషిస్తున్నారు. ఏఐ టెక్నాలజీ ద్వారా కొలామీ భాషలో పాటను కంపోజ్ చేసి ప్రపంచానికి పరిచయం చేశారు. ఇదే కాకుండా నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్లో ISRO 100వ రాకెట్ ప్రయోగ విజయాన్ని, భారతీయ మహిళల అభివృద్ధిని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భారత్ విజయాలను ప్రధాని తన ప్రసంగంలో హైలైట్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన Mann Ki Baat కార్యక్రమంలో తెలంగాణ ఉపాధ్యాయుడి గురించి ప్రస్తావిస్తూ ప్రశంసల జల్లు కురిపించారు. తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ప్రభుత్వ టీచర్ తొడసం కైలాష్ గిరిజన భాషల సంరక్షణకు నడుం బిగించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో కొలామీ భాషలో పాటను కంపోజ్ చేసి ఆ భాషను భవిష్యత్ తరాలకు అందుబాటులో ఉంచే ప్రయత్నాలు చేశారు. ఇక ఈ కృషిని గుర్తించిన ప్రధాని మోదీ Mann Ki Baat వేదికగా ప్రత్యేకించి ఆయన పేరును ప్రస్తావించారు. అలాగే ISRO 100వ రాకెట్ ప్రయోగం విజయవంతం కావడం దేశానికి గర్వకారణమంటూ వెల్లడించారు. గత 10 ఏళ్లలో 460కి పైగా ఉపగ్రహాలను ప్రయోగించిన ISRO అంతరిక్ష పరిశోధనలో భారత్ సత్తా చాటుతోంది. అంతేకాదు, ఏఐ వేదికగా భారత్ చేసిన కృషిని ప్రపంచం మెచ్చుకుంటోందన్నారు. ఇటీవలే ప్యారిస్లో జరిగిన ఏఐ సదస్సులో భారత్ కృషిని ప్రఖ్యాతి చెందిన నిపుణులు ప్రశంసించారంటూ ప్రధాని వెల్లడించారు. ఇక మహిళల హక్కుల పరిరక్షణ, అభివృద్ధి గురించి మోదీ ప్రస్తావిస్తూ జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తన సోషల్ మీడియా ఖాతాలను మహిళల జీవితాలను ప్రోత్సహించడానికి అంకితం చేయబోతున్నట్టుగా ప్రకటించారు. ఇక ఈ ప్రకటనలు, అభివృద్ధి సూచనలు భారత్ నిరంతరం ముందుకు సాగుతున్నది అనే విషయాన్ని మరోసారి రుజువు చేస్తున్నాయి. గిరిజన భాషల పరిరక్షణ నుంచి ISRO విజయాల వరకు ప్రతి రంగంలో భారత్ విశ్వవ్యాప్తంగా గొప్ప పేరు తెచ్చుకుంటోంది. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.